వరంగల్ తూర్పు నియోజకవర్గంలో గంటా రవికుమార్ ఆధ్వర్యంలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదులో పాల్గొన్న పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు మాట్లాడుతూ అమెరికా పర్యటనలో భారతదేశం, ప్రజాస్వామ్యం పట్ల, భారతదేశ ప్రజలను అవమానించేలా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. సిక్కులను ఊచకోత కోసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రాహుల్ గాంధీ గురించి తప్పుగా మాట్లాడింది తాము కాదని, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లుగా ఉంది కౌశిక్ రెడ్డి వ్యవహారమని విమర్శించారు.
భారతదేశంలో సేఫ్టీ లేదంట. ఎవరికి లేదు? సర్దార్జీలకు లేదు సేఫ్టీ. చెప్పింది ఎవరు? రాహుల్ గాంధీ. చెప్పింది ఏ దేశంలో? అమెరికా దేశంలో. ఒకవేళ సేఫ్టీ లేకపోతే నువ్వు వయనాడుకి వెళ్ళి, అమేథీకి వెళ్ళి ఎంపీకి ఎట్లా గెలుస్తావు? మీ చెల్లి అట్లా ఫ్రీ ఎట్లా తిరుగుతూ ఉంది? కేసులలో ఉన్న మీ కాంగ్రెస్ నాయకులందరూ బయట ఎట్లా తిరుగుతూ ఉన్నారు? అయినా సిక్కులు తలపాగా కట్టుకున్నందుకు భయపడుతుర్రు, బాధపడుతుర్రు భారతదేశంలో. ఇది రాహుల్ గాంధీ అమెరికాలో మాట్లాడినటువంటి మాట. అమృత్సర్లకు మీరు కాదా? బూట్లను పంపించింది, పోలీసులను పంపించింది, కవాతులు చేపించింది మీరు కాదా? కడుపు గాలిలో ఎవరో ఒకరు కొట్టిర్రు. దానికి తీసుకొచ్చి మొత్తం సిక్కుల్ని ఊచకోత కోసిన పార్టీ మీది కదా. మీ హయాంలో కదా సిక్కులంతా ఈ దేశంలో భయపడి ఏడికైనా పక్కకు పోయి వాళ్ళు ఎంతమంది, బీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది, సిపిఐ వాళ్ళు ఎంతమంది, ఎంఐఎం వాళ్ళు ఎంతమంది అని బులెటిన్ ఇస్తారు. మొన్న జరిగిన సెషన్ తర్వాత అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ స్పీకర్ గారు ఇచ్చిన బులెటిన్ చూడండి. ఆ బులెటిన్లో దానం నాగేందర్ అనేటువంటి ఎమ్మెల్యే గారు, ఏ పార్టీ అయినా ఆయన ఒక పార్టీ ముంగట ఇచ్చినటువంటి ఎలక్షన్ అఫిడవిట్ ఇది. టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఆయన ఇచ్చిన అఫిడవిట్. దీంట్లో ఏం రాసిండు? I am a candidate set up by Indian National Congress Party. Car గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన ఎలక్షన్ అఫిడవిట్ ఇది. టూలో I am a Congress candidate అని రాసుకున్నాడు. చెయ్యి గుర్తు మీద పోటీ చేసిండు. ఇది దానం నాగేందర్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.